నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ గొంతుతో బాధపడి ఈ ఆశా వర్కర్గా రెండు వేల ఐదులో జాయిన్ అయినాను ఆశా వర్కర్గా. అయితే ఈ గడ్డ ఉన్నా నాకు బాగలేకపోయినా డ్యూటీ వెళ్ళిపోతున్నా. నాకు పొలం లేదు, మా ఆయన కూడా సరిగ్గా మైండ్ పని చేయదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాపకి చూపు పోయింది, ఒక పాపకి మ్యారేజ్ చేసేసాను. అయినా అప్పుడు ఎక్కడ పోయి చూపించాలి, ఎక్కడ పోయి వెళ్ళాలి, వెళ్ళటానికి డబ్బులు లేవు. కానీ నాకు వచ్చే కొంచెం జీతంలోనే మందులు వాడుకుంటున్నా. వాడుకొని అన్ని చోట్ల చూపించాను. ఒకరోజు హైదరాబాద్ వెళ్ళా, మన తారక అదే క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారు కదా హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే మూడు లక్షలు అయిద్దమ్మా, కానీ నువ్వు బతుకుతావో లేదో మేము గ్యారంటీ చెప్పలేమన్నారు. ఒక లక్ష కట్టేసాం. కట్టేసిన తర్వాత ఆ డస్సులు కూడా వేసారు. వేసిన తర్వాత నువ్వు బతుకుతావో లేదో మేము గ్యారంటీ చెప్పలేము, ఒక నరం కట్టయిపోద్ది, తీసేయాలకి ప్రయాణం కూడా పోద్ది అన్నారు. అప్పుడు మా తమ్ముడు వాళ్ళు ఏమన్నారంటే, మనం ఎంత డబ్బులు ఇచ్చి కూడా నీ ప్రాణం పోతే మరి చూపులేని పాపకి ఎవరు చేస్తారక్క, వెళ్ళిపోతామని వచ్చేసాం. తర్వాత ఒంగోలు వెళ్ళాను. ఒంగోలు వెళ్తే మందులు ఇచ్చారు, మందులు వాడుకుంటున్నాను. వాడుకున్నా హెల్త్ బాగుండటం లేదు. ఎంత సర్వీస్ చేస్తున్నా, విలేజ్లో తిరుగుతున్నా సాయంత్రానికి జ్వరం రావటము, తలనొప్పి రావటంలో బరువు తగ్గుతున్నాను బరువు తగ్గుతున్నా అన్నీ ఉన్నా ఇంకా డ్యూటీ చేసుకుంటా పోతున్నా. తర్వాత జ్వరం వచ్చింది. జ్వరం వస్తే ఇరవై వేలు అయినాయి, డబ్బులు లేదు. అందరి దగ్గర మా తమ్ముడు వాళ్ళు అందరూ సహాయం చేశారు, ఇచ్చారు. బాగా చేపించుకున్న తర్వాత ఎన్ఆర్లో ఆరోగ్యశ్రీ కింద చేస్తారమ్మా వెళ్ళండి అని అన్నారు. అక్కడ వెళ్ళాను. వెళ్ళి ఇరవై రోజులు జాయిన్ చేసుకున్నారు, ఆరోగ్యశ్రీ మీద జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకొని పది మంది తర్వాత నన్నే తీసుకెళ్లారు. ఏది సిజర్కి తీసుకెళ్ళి ఏం చేశారు, మచ్చు ఎక్కించి మచ్చులో యాంటీబయాటిక్ వేస్తే కోలకత్తా మేడం చావటం, నేను కోమలో వెళ్ళిపోయటం. అయితే మా అమ్మాయి వాళ్ళు అందరూ నీరసం వచ్చి పడిపోయారు. మీ అమ్మ ఇంకా కోమలో ఉందని అన్నారు. ఐసీలో ఉంచారు మూడు రోజులు మటుకు. గుండెకి పెసి పెసి చేసి మూడో రోజు కదిలికి వచ్చింది. కదిలికి వచ్చి ఇంకా ఒక పది రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి వచ్చేసాను. అయితే ఐసీలో ఉన్నా ఉన్నారమ్మా, డబ్బులు కట్టాలన్నారు. సార్ డబ్బులు అయితే తీసుకొచ్చిన డబ్బులు మొత్తం అయిపోయినాయి, నా దగ్గర ఆరు వేలే ఉంది.
మరి మీరు ఇరవై వేలు కట్టమంటున్నారు, నా దగ్గర అయితే లేదు సార్. కానీ ఈ హాస్పిటల్ పెద్ద ఆయన ఎవరు నేను మాట్లాడాలన్నాను. ఎందుకమ్మా పిలుస్తున్నావు అన్నారు. నాకేం పని లేదు, మామూలుగా డస్ట్బిన్ ఉన్నానుగా. సరేలేని పొద్దు పూట వచ్చారు. వచ్చి ఏందమ్మా పిలిచావంటే, సార్ మీరు నాకు మచ్చులు చేసే ముందు యాంటీబయాటిక్ ఉంటే నోరు ఉంటే చెప్పేదాన్ని కదా సార్. మరి మచ్చు ఎక్కించి మచ్చులు యాంటీబయాటిక్ వేసేసరికి నేను కోమంకి వెళ్ళిపోయినాను కదా, మరి మీ తప్పు కూడా కొద్దిగా ఉంది కదా సార్, ఇరవై వేలు కట్టమంటున్నారు, నా దగ్గర అయితే డబ్బులు లేవు. కానీ అసలు కట్టకుండా ఏం వెళ్ళను, ఆరు వేలు ఉంది, ఒక వెయ్యి రూపాయలు ఛార్జీకి ఆరు వేలు కట్టిపోతానన్నాను. సరేలేమ్మా అంతేలే అంతే కట్టమని కట్టి వచ్చేసాను. అప్పటి నుంచి అట్నే బాధపడుకొని హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంచెం భయపడుతున్నా, ఇంకా చాలా ఇబ్బందులు అట్నే పోతా ఉంటున్నా. కానీ మన ArkaHospital వెళ్ళి వచ్చి మన హేమ సారు, ఆ రోజు మన ఎంపీ సారు, ఎమ్మెల్యే అందరూ వచ్చారు. కానీ ఆ రోజు ఆదివారం క్యాంపు పెట్టారు, సోమవారం ఇంకా సర్దుకొని వెళ్ళిపోయాను. కానీ సారు నాకు రెండు సార్లు సిజరీ చేసిన నా ప్రాణం పోకుండా, మరి నాకు గొంతు పోకుండా ఎంత బాగా చేశాడంటే ఎన్ని సంవత్సరాలు రుణపడినా నా హేమ సారు చెప్పలేని అంత. కానీ ఎందుకంటే నాకు ప్రాణం పోసాడంటే ఒక చూపులేని పాపకి చూసుకున్న ఉండడానికి నాకు సార్ ప్రాణం పోసాడు, అందుకనే. కానీ సారు ఇప్పుడు బాగలేకపోయినా పిలిచి చూస్తున్నాడు నన్ను ఇంకా. కానీ సార్ హాస్పిటల్ పెట్టి హాస్పిటల్ పెట్టి సంవత్సరంన్నరే అంట. మనకి ఆరోగ్యశ్రీ మీద డబ్బులు లేకుండా డబ్బులు లేకుండా మనకి బాగా చూస్తున్నారమ్మా. మీరు కూడా ఎవరికైనా ఎవరైతే బాధపడుతున్నారో విలేజ్లో అందరికీ మనకి ArkaHospital కానీ మన ఉన్న హాస్పిటల్ ఉన్నారు, అందరూ ఆరోగ్యశ్రీ మీదనే చేస్తున్నారు. కాబట్టి మనం అందరికీ చెప్పి ఒక చిన్న హెల్ప్ చేద్దాం. హెల్ప్ చేస్తే వాళ్ళందరూ బాగుపడతారు, మనందరూ బాగుంటాము.